పోయింది. నీ చదువుకి నీ వివాహ జీవితానికి ఏమో సంబంధం లేదు, నీ ఉద్యోగానికి నీ వివాహ జీవితానికి సంబంధం లేదు. మట్టి పిసుక్కునే రైతు మహత్తరమైన మనస్తత్వాలు ఉన్నవాళ్ళు, మహోదారులైన వ్యక్తులు ఉన్నారు. ఏ రైతు తన పెళ్ళాన్ని కాల్చి చంపినట్టుగా ఇంతవరకు వెళ్ళా కట్నాల కోసం కాల్చి చంపిన వాళ్ళందరూ అమెరికాలుళ్ళే, గ్రహింతురు కాక. అంబాజీపేట వాళ్ళు, అమలాపురం వాళ్ళు ఈ పనులు చేయలేదండి, అమెరికా వాళ్ళే చేశారు ఇవ్వండి. మరి అమెరికాకి వెళ్ళిందంతా ఇంజనీర్లు, మెడిసిన్లు చదివిన వాళ్ళే కదండి, వ్యవసాయదారులు కాదు కదా. అందుకే మనం రైతులను చేసుకుందుకు అమ్మాయిలు ఎందుకు అంగీకరించట్లేదండి? పిచ్చి ఆలోచన, స్టైల్, డబ్బు, షోకు, జీన్స్, జిప్, ఇది మనకు కావాలి. మానవత్వం అక్కర్లా. మొగుడంటే జీన్స్, మొగుడంటే స్టైల్, మొగుడంటే సిగరెట్, మొగుడంటే టోపీ, మొగుడంటే ధిక్కారం, మొగుడంటే విశృంఖలత, ఇది కావాలి మనకి. ప్రేమగా చూసుకునేవాడు కాదు కావాల్సింది, స్టైల్. వాడు మనం వదిలేసినా, ఎందుకంటే మనం వదిలేయడానికి సిద్ధంగా ఉన్నాం, మనకు రెండు మూడు ఉన్నాయి. ఉభయ భ్రష్టత్వం వచ్చేసిన తర్వాత ఎక్కడి నుంచి బాగు చేసుకొస్తారండి సమాజాన్ని? అయినా మా ప్రయత్నం అర్థం చేసుకుందరు కాక. అందుకని అడుగుతున్నాడు ఇక్కడ. అడిగినప్పుడు ఆవిడ చెప్పలేదు, చెప్తే వేరుగా ఉంటుంది సమాజం. అంటే చెప్పలేని పరిస్థితి కుంతిది, కానీ కర్ణుడు అడగడంలో తప్పులేదు. అంతే, ఇదే మనం అర్థం చేసుకోవాల్సింది. ఎప్పుడూ కూడా పరిస్థితులకు బానిసలై నాలుకలు మాట్లాడతాయి. ఇది వాదన కోసమే తప్పితే వాస్తవంగా రెండూ సాధ్యం కాదు. అప్పుడు చెప్పడం ఆవిడికి సాధ్యం కాదు, ఇప్పుడు పార్టీ మార్చడం ఈయనకి సాధ్యం కాదు, జరిగేది కాదు ఇదంతా. ఏదో నేను అడిగినా చేయలేదు అని అనిపించుకుందుకు ఆవిడ, ఇగో నేను నాలుగు మాటలకి అడిగేశానులే అని చెప్పుకుందుకు ఈయన తప్పితే దీనివల్ల ప్రయోజనం వల్ల మనకు 10 భాగాలు పెరిగి నాకు మేలు జరిగింది, మీకు మేలు జరగచ్చు, అంతే. చివరికి అంతేనా జరిగేది. అందుకని అప్పుడు చెప్ప ఇట్టిది మాట ఎటంచు తెలిపితివే మానిని. ఇక్కడ చూడండి, అమ్మ అన్న మాట మొత్తం పద్యాల్లో, గొట్టుముక్కల వారి పద్యాలు కానీ, తిరుపతి వెంకట కవుల పద్యాల్లో కానీ, తిక్కన గారి పద్యాల్లో కానీ, మూల భారతంలో కానీ అమ్మ అనే మాట కర్ణుడి నోట పలికించలేదు. మన మహాకవుల ఔచిత్యానికి ఇది పరాకాష్ఠ.